హాయ్, హలో, నమస్తే, welcome to my channel. ఈరోజు నువ్వుంటే నా జతగా సీరియల్ నిజంగా చూస్తున్న వాళ్ళకి చాలా అంటే చాలా బాధాకరంగా అనిపిస్తుంది. ఎందుకంటే దాన్ని ఫాలో అయ్యే వాళ్ళందరికీ కూడా ఒక బిగ్ షాక్ లాగా అనిపిస్తుంది. ఈరోజు జడ్జి గారు తీసుకున్న నిర్ణయం నిజంగానే అంటే అందరికీ షాక్ కాదు, కానీ నిజంగా దీన్ని రెగ్యులర్గా ఫాలో అయ్యి మిథున దేవ కలవాలని చాలామంది అనుకుంటూ ఉంటారు కదా. సీరియల్స్లో కూడా ఈ సీరియల్ ఇలా అయితే బాగుంటుంది, అలా అయితే బాగుంటుంది అనుకుంటున్నారు కదా. అలాంటి వాళ్ళందరూ మాత్రం ఈరోజు షాక్కి గురవుతారనే చెప్పచ్చు. ఎందుకంటే పాపం దేవా తప్పేమీ లేకుండా కూడా దేవా శిక్షని అనుభవిస్తూనే ఉన్నాడు. ప్రతిసారి కూడా మిథున దేవా అనే ఇద్దరి జీవితాలు కూడా ఎప్పుడు ప్రశ్నార్థంగానే మారిపోతున్నాయి. కానీ వీళ్ళిద్దరి లైఫ్లో సంతోషం లేదు. ఒక అంటే భార్యాభర్తలుగా ఒక నిర్ణయం తీసుకునే దానికి లేదు, ఒక జీవితం లేదు, ఏమీ లేదు. మొన్నటి వరకు దేవాని ఒక రౌడీగా అందరూ చూస్తూ ఉండిపోయారు. అలాగే దేవా వచ్చి మిథునని ఎవరో పరాయి అమ్మాయిలాగా భావిస్తూ వచ్చాడు. ఇప్పుడిప్పుడే తనలో మార్పు మొదలైంది. మిథునని తన భార్యగా అలాగే తనని ప్రేమించడం కానివ్వండి, ఇవన్నీ స్వీకరించడం జరుగుతుంది. సో తన ఇంటిల్లిపాది మిథున మీద ఎంతో ప్రేమని పెంచుకోవడం జరుగుతూ వస్తుంది. సో ఇన్ని సంతోషాల మధ్య నిజంగానే దేవుడికి కొన్నిసార్లు మనం అంతా సంతోషంగా ఉంటే కూడా ఇష్టపడదేమో అని చాలామంది అంటూ ఉంటే ఏంటో అనుకున్నాం. అది సీరియల్లో అయినా నిజ జీవితంలో అయినా అంత హ్యాపీగా ఉంటే అస్సలు కుదరదు కదా, ఏదో ఒక ట్విస్ట్ అండ్ టర్న్స్ ఉండాలి కదా. సో డైరెక్టర్ గారికి కూడా అట్లాగే అనిపించినట్టుంది. మరి అందుకే ఇన్ని ట్విస్ట్లు అయితే పెట్టేశాడు ఈ యొక్క సీరియల్లో. ఇప్పుడు తన భార్య కోసం నిజంగా ఎంతో ప్రేమతోనూ తను ఎన్నో అంటే తనలో ఉన్నటువంటి ఆ బ్యాడ్ హ్యాబిట్స్ అన్నిటినీ తీసివేసి తన కోసం మారడం మొదలుపెట్టాడు దేవా. సో తన ప్రేమని ఒక్కొక్క దాన్ని రుచి చూడడం తెలుసుకున్నాడు. అంటే తనను మిథున ఎంత సహనంగా తన యొక్క ప్రతి ఒక్క ఇబ్బందిని ఎదుర్కొని మిథున ఆ దేవాని ఆ మార్చిందో చూడాలంటే నిజంగా దేవాలో వచ్చిన మార్పును చూస్తే అర్థమైపోతుంది. ఇక వచ్చేసరికి వాళ్ళ నాన్నొచ్చి చెప్తాడనమాట. అంటే మిథునని పట్టుకొని దేవా ఏడుస్తూ ఉంటాడనమాట. ఏంటి మిథున నీకు ఇలా అయింది, నిజంగా నేను అస్సలు తట్టుకోలేకపోతున్నాను, నువ్వు త్వరగా పైకి లేయాలని చెప్పేసి తన ప్రాణాలకు తెగించి ఆ యొక్క అగ్నిగుండాన్ని అంతా తొక్కి అక్కడ దేవుడికి దండం పెట్టుకొని అక్కడ తీసుకొచ్చిన కుంకాన్ని తీసుకొచ్చి మిథునకి పెడతాడు. సో పెట్టిన వెంటనే ఇక తనకు కూడా ఏంటంటే ఒక నమ్మకం, దేవుడు ఎలాగైనా మా ఇద్దరిని కలుపుతాడు అన్న ఒక నమ్మకంతో తన చేతిని పట్టుకొని, ఇన్ని రోజులు నేను నిన్ను దూరం చేసుకున్నాను మిథున, ఇంకెన్నటికీ నేను నిన్ను దూరం చేసుకోను, నీ విలువ నాకు తెలిసింది, నాకు నీ మీద ఎంత ప్రేమ ఉందో ఇప్పుడు నాకు అర్థమైంది అని చెప్పేసి పట్టుకొని ఏడుస్తున్న టైంలో ఇక హరివర్ధన్ గారు వచ్చేసి గట్టిగా చేయి వదులురా నా నా యొక్క కూతుర్ది అని చెప్పేసి అంటాడనమాట. ఇక పెద్దగా అలా అనేసరికి ఏంటి ఈయన ఇట్లా అంటున్నాడు అని చెప్పేసి చేయి వదిలి చూస్తాడనమాట.
చూడగానే అక్కడ ఆయన చాలా కోపంగా చూస్తూ ఉంటాడు. ఏంటి సార్ ఏమైందంటే, నీ వల్లేరా నా కూతురికి ఇలా అయిందని. కానీ సార్ ఏంటి సార్ మీరు అలా అంటున్నారు, నా వల్ల మిథునకి ఇలా అవ్వడం ఏంటి, నేను అసలు మిథునని ఇలా చూడగానే మీ అందరికంటే నా గుండె ఆగిపోయినంత పని అయిపోయింది సార్, నా వల్ల ఎందుకు మిథున ఇట్లా అవుతుంది, నేనేమీ చేయలేదు సార్ అని చెప్పేసి చెప్తూ ఉంటాడు. నీ వల్ల అంటే నువ్వే ఏదో చేసావని కాదురా, నీ కోసం వచ్చిన రౌడీలు నా కూతుర్ని బలి తీసుకున్నారా అని చెప్పేసి చెప్తాడు. ఇక దాంతో చాలా అంటే చాలా షాక్ అయిపోతాడు దేవా. అదేంటి నా వల్ల నా కోసం ఎవరు వచ్చారు అన్నట్టుగా ఆలోచిస్తూ ఉంటాడు. ఇక దీంతో ఇక హరివర్ధన్ గారైతే చాలా మాట అనేస్తారు. నీ వల్ల నేను ఇన్ని రోజులు నిన్ను ఒక రౌడీగా చూస్తూ వచ్చాను, కానీ నువ్వు చాలా మంచివాడని నాకు అర్థమైంది. నా కూతురు నాకు వారం టైం ఇచ్చి నానా దేవా మంచితనాన్ని మీకు నిరూపిస్తానని చెప్పింది, నిరూపించింది కూడా రా. నిజంగానే నాకు నువ్వంటే చాలా ఇష్టం కలిగింది. ఎందుకంటే ఒక రౌడీ అనే పదాన్ని మాత్రమే తీసేస్తే నీలో చాలా మంచితనం ఉంది, నువ్వు ఎవరినైనా ప్రేమించగలవు, ఎవరినైనా కూడా మార్చగలవు. నాకు ఆ విద్య నాకు అర్థమైంది, నేను నిన్ను అల్లుడుగా కూడా స్వీకరిస్తున్నాను. కానీ ఈ టైంలో చూసావు కదా, నీ వల్ల నా కూతురికి ఎంత ప్రమాదం జరిగిందో. మొదటి నుంచి కూడా నేను ఇదే ఆలోచిస్తున్నాను. నువ్వు మంచివాడు అయినప్పటికీ నీ చేతుల్లో నా కూతురిని పెడితే నా జీవి నా కూతురు జీవితం తన భవిష్యత్తు ఏమైపోతుందోనని నేను ఆలోచించింది ఇప్పుడు కరెక్ట్ అయింది కదా, నీ వల్లే తను చావు బ్రతుకుల మధ్య ఉంది అని చెప్పేసి చెప్తూ ఉంటాడు. ఇక దీంతో చ చాలా బాధపడిపోతాడు దేవా. అంటే నా వల్ల ఏంటి ఇలా జరగడము సార్, నేను ఏమీ చేయలేదు సార్, నిజంగా నేను ఇంకా మిథునను చాలా జాగ్రత్తగా కాపాడుకుంటాను సార్ అని చెప్పేసి చాలా బ్రతిమలాడుతుంటాడు. ఇక హరివర్ధన్ కూడా ఆయన కూడా నమస్కారం పెట్టేసి, నిజంగా నేను నిన్ను ఒకటి అడుగుతున్నాను రా, నీ వల్ల నా బిడ్డకి ఏదో అయిపోతుంది కాబట్టి నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళిపోరా, నీకు దండం పెడతానని చెప్పేసి ఆయన రెండు చేతులతో దండం పెట్టడం మొదలు పెడతాడు దేవాకి. ఇక దేవాకి ఏం చేయాలో అర్థం కావట్లేదు. దేవా కూడా సార్ నేను మీకు కూడా మీకు నేను దండం పెడతాను సార్, నన్ను మిథునని దూరం చేయబాకండి, నాకు ఇప్పుడిప్పుడే జీవితం అంటే ఏంటో తెలిసింది, నేను ఒక రాయిలాగా ఉన్నదాన్ని మనిషిలాగా మార్చింది మిథున ప్రేమ, సో నన్ను మిథునని మీరు దూరం చేయబాకండి, నాకు మిథున లేకపోతే నేను ఇంకా జీవించలేను సార్, నేను ఒక చచ్చిన శవంతో సమానము సార్, ప్లీజ్ సార్ నేను ఇంకెప్పుడు ఇట్లా కానివ్వను సార్ అని చెప్పేసి చాలా బ్రతిమలాడతాడు ఆయన కాళ్ళు పట్టుకొని. ఇక మిథున వాళ్ళ నాన్న కూడా దేవా కాళ్ళు పట్టుకొని బ్రతిమలాడతాడు, నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళిపోరా అని ఆయన. అబ్బా నిజంగా ఈరోజు సీరియల్ మొత్తం ఎంత ఎమోషనల్గా ఉంటుందంటే, ఇక మిథున కోసం తండ్రి అలాగే భర్త ఇద్దరు పోరాడుతూ ఇద్దరు కూడా అసలుకి ఒకరి కాళ్ళు ఒకరు పట్టుకొని నువ్వు వెళ్ళిపో అన్నట్టుగా ఇక మిథున వాళ్ళ నాన్న చెప్తూ ఉంటే దేవాకైతే సార్ నేను వెళ్ళను సార్ అసలుకి, ఇంకా మిథునకి ఏం కాకుండా నేను చూసుకుంటాననగానే ఇంకా హరివర్ధన్ గారైతే మరి ఇప్పుడేం చేసావు, బుల్లెట్ తగులుతుంటే నువ్వు కూడా అక్కడే ఉన్నావు కదా, నువ్వేమైనా కాపాడగలిగావా అని అంటాడు. ఇక దాంతో అవును కదా అన్నట్టుగా షాక్ అయ్యి చూస్తూ ఉంటాడనమాట. సార్ ఇంకెప్పుడు ఇట్లా కాకుండా చూసుకుంటాను సార్, ఈసారి ఇట్లా అయిపోయిందంటే, అంటే ఈసారి ఇలా అయిపోయిందంటే తనకి బుల్లెట్ తగిలి తను చనిపోయింటే ఏంట్రా పరిస్థితి, మా కుటుంబం మొత్తాన్ని నువ్వేం చేయగలిగావు, ఏం సమాధానం చెప్పగలిగావు, నీ వల్లే ఫస్ట్ తను కిడ్నాప్ అయింది, అప్పుడు నాలుగు రోజులు మేము ఎంత బాధపడ్డామో మాకు తెలుసు, ఇప్పుడు మళ్ళీ ఇట్లాంటి సిచ్యువేషన్ నీ వల్లే కలిగింది అని చెప్పి చెప్తుంటాడు. అయినా కానీ నేను వదులుకోను సార్ మిథున ప్రేమని, నేను వెళ్ళిపోతే మిథున కూడా బ్రతకలేదు సార్ అని చెప్తే ఇక చివరికి ఏం చెప్పాలో తెలియక హరివర్ధన్ అయితే ఇక లాస్ట్కి నువ్వు నిజంగా మిథునని ప్రేమించేది నిజమే అయితే తన మీద తను బాగుండాలి, తను బ్రతకాలి అని నువ్వు కోరుకుంటే, నిజంగా నీది స్వచ్ఛమైన ప్రేమని నువ్వు అనుకుంటే తనను వదిలి వెళ్ళిపో అని చెప్పి చెప్తాడు. ఇక దాంతో నిజంగా దేవా మనసు ముక్కలైపోయి, సార్ మీరు నా ప్రేమనే నన్ను అవమానించారు సార్, నిజంగా అనుమానించారు, అవమానిస్తున్నారు, నిజంగా నేను మోసం అయితే ఎప్పుడూ చేయలేదు సార్, నేను ఎప్పుడు ఉన్నది ఉన్నట్టే మాట్లాడతాను, నాకు ద్రోహం చేయడం రాదు సార్, మీరు చెప్పినట్టు నిజంగా నేను మిథునని ప్రేమిస్తున్నాను కాబట్టి మీరు చెప్పిన మాటకి కట్టుబడి నేను వెళ్ళిపోతాను సార్ ఇంకా దే మిథున జీవితంలో నుంచి అని చెప్పి చెప్తాడు. ఇక దాంతో కొద్దిగా హరివర్ధన్కి వచ్చేసి ఓ సంతోషం కలుగుతుంది, అంటే వెళ్ళిపోతాడా అని చెప్పి. ఇక అదే టైంలో అక్కడికి వాళ్ళ దగ్గర కాదు కొంచెం దూరంలో ఆదిత్య వచ్చి వాడు కూడా నవ్వుకుంటూ ఉంటాడనమాట. అబ్బా నిజంగా దేవా వెళ్ళిపోతున్నాడా, ఇక నాకు లైన్ క్లియర్ అయిపోయినట్టే అన్నట్టుగా వాడైతే నవ్వుకుంటూ ఉంటాడు. ఇక్కడ వచ్చేసి నిజంగా దేవా ఎంత బాధపడిపోతున్నాడంటే మళ్ళీ హరివర్ధన్ చెప్తాడు, నిజంగా వెళ్ళిపోతావా లేదంటే మళ్ళీ వస్తావా, నాకెట్లా రా నా నమ్మకం అని చెప్పగానే, ఇదిగోండి సార్ నేను ఎప్పుడూ ఎవరిని మోసం చేయలేదు, నిజంగా చెప్తున్నాను, మిథున ప్రేమ మీద ఒట్టేసి చెప్తున్నాను సార్ మీకు, ఇక మీ జీవితాల్లోకి నేను రాను, మిథున నా జీవితంలో నుంచి ఇంకా ఎప్పుడు కలవను, తీసేస్తున్నాను అని చెప్పేసి ప్రమాణం చేసి ఇంకా తను ఎంతో బాధతో చెప్తాడనమాట ఈ మాటలన్నీ. మిథునను వదిలి నేను ఇంకా వెళ్ళిపోతాను సార్, ఇక మీ జీవితాల్లోకి రాను, మీరు హ్యాపీగా ఉండండి, నా వల్లే మిథునకి ఇన్ని కష్టాలు వస్తున్నాయంటే నిజంగా నేను వెళ్ళిపోతానని చెప్పేసి ఆయనకి ప్రమాణం చేసేస్తాడు. ఇక పాపం జడ్జి గారికి కూడా ఒక పక్క బాధ ఉన్నా కానీ తను ఓకే అని కొంచెం సంతోషపడుతూ ఉంటాడనమాట మనసులో. ఇక మిథున దగ్గరికి వెళ్ళిపోయి తనని ఒకసారి కళ్ళారా చూసుకుందాము, తనతో మాట్లాడదామని తన దగ్గరికి వెళ్ళి తన చెయ్యి పట్టుకోవాలన్నా కానీ తనకి ఇంకా టచ్ చేయకూడదు తనని, ఎందుకంటే తను ఇప్పుడు పరాయిది కదా అన్న ఒక ఉద్దేశంతో తనని టచ్ చేయకుండా తన తల మీద కూడా చేయి పెడదామనుకుంటాడు. అయినా పెట్టలేక ఎంతో బాధతో నేను ఇంకా అక్కడి నుంచి వెళ్ళిపోతాను అన్నట్టుగా అక్కడి నుంచి దేవా వెళ్ళిపోవడం మొదలుపెట్టాడు. అంటే ఇక నా ప్రాణాన్ని ఇక్కడే వదిలేస్తున్నాను సార్ అని తనకి చెప్పేసి వాళ్ళ నాన్నకి నా ప్రాణమే పోయినట్టు అయిపోయింది, ఇక మిథున నా జీవితంలో లేదంటే నేను చచ్చిన శవమే సార్ అని చెప్పేసి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇతను ఎప్పుడైతే అక్కడి నుంచి వెళ్ళిపోయాడో వెంటనే ఆ మిథునకి అక్కడ స్పృహ వచ్చేస్తుంది. స్పృహ రాగానే కళ్ళు తెరవగానే ఇక జడ్జి గారి మొహంలో సంతోషం, అంటే నా కూతురు బ్రతికింది అన్న సంతోషం. కానీ మిథున ఎవరి వల్ల బ్రతికింది? దేవా వల్లే బ్రతికింది. దేవాని నాన్న నాకు దేవా కావాలి, దేవా నేను చూడాలి నాన్న, వెంటనే దేవాని పిలిపించని ఫస్ట్ మాట దేవా గురించి అడుగుతుంది. ఇప్పుడు వీళ్ళ నాన్న ఏం సమాధానం చెప్తాడో, ఇక వాళ్ళ నాన్న లేడు వాడు అని చెప్పగానే ఇక తనైతే అక్కడి నుంచి ఆ యొక్క సెలైన్ అన్నీ తీసేసి అక్కడి నుంచి నడిచేదానికి ట్రై చేస్తూ ఉందనమాట. వాళ్ళ నాన్న ఎంతో సర్ది చెప్తున్నాడు. చూడాలి ఇప్పుడు కథ ఏమైపోతుందో, దేవా మిథున ప్రేమ ఇంతటితో సమాప్తమో చూడాల్సి ఉంది. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్.